మహాశివరాత్రి పండుగ హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి ఒక్కటి. ఈ పర్వదినాన పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజుగా ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున పరమశివుణ్ణి నిష్టగా పూజిస్తే పాపాలు తొలగిపోయి, కర్మదోషాలు తొలగిపోయి, జాతక జన్మదోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. అలాగే ఈ రోజున భక్తులు ఉపవాసం ఉండి రాత్రి జాగరణం చేస్తారు. ఈ యొక్క పండుగ శివునికి ఎంతో ప్రీతికరమైనది. ఈ మహాశివరాత్రి రోజున కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని చేయకూడని పనులు ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజున బ్రహ్మముహూర్తములో అంటే సూర్యోదయానికి 2 గంటల ముందుగానే నిద్రలేచి ధ్యానం చేయడం మంచిది. ఆ తర్వాత తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. వీలైతే తెలుపు రంగు బట్టలను ధరించడం ఉత్తమం. ఇక రోజంతా భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణతో గడపాలి. అంతేకాకుండా తక్కువ ఆహారం తీసుకుంటూ ఉపవాసం ఉండడం శ్రేయస్కరం. అయితే ఉపవాసం ఉండే ముందు ఆరోగ్యం ఎలా ఉందో చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు పూర్తిగా డైట్ మారిపోతుంది కాబట్టి అది ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏవైనా తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉంటే వైద్యుడి సలహా మేరకే ఉపవాసం ఉండడం మంచిది. ఇక ఉపవాసం ఉండే సమయంలో పాల ఉత్పత్తులు, మొక్కజొన్న, పండ్లు వంటి కొన్ని ఆహారాలు తినవచ్చును. అయితే సూర్యాస్త సమయం తర్వాత అంటే జాగరణం చేసే సమయంలో ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. శివరాత్రి రోజున పరమశివుణ్ణి పూజించడానికి సమీపంలోని శివాలయానికి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో శివలింగం ఉంటే కూడా అక్కడ ఆరాధించవచ్చును. శివయ్యకు పాలు, పాల ఉత్పత్తులంటే ఇష్టమని చెబుతారు. కాబట్టి మహాశివరాత్రి రోజు పగలు రాత్రి శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. నెయ్యి, పెరుగు, తేనె కూడా అభిషేకం చేయవచ్చు. దత్తూర పువ్వులు, పండ్లు, బిల్వపత్రం, చందనాన్ని పరమశివునికి సమర్పించాలి. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఆ రోజంతా శివమంత్రాలు, పురాణ పఠనాలు, శివ సంకీర్తనలు చేయాలి. అందులోనూ అత్యంత శక్తివంతమైన పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అని మంత్రాన్ని, మృత్యుంజయ మంత్రాన్ని, ఓం త్రయంబకం అనే మంత్రాన్ని వీలైన ఎక్కువసార్లు ఈ మంత్రాన్ని జపించాలి. ఉపవాసం ఉండేవారు రాత్రి జాగరణం చేసి పరమశివుణ్ణి పూజించాలి.
ఇక ఆ రోజు చేయకూడని పనులేమిటో కూడా వివరంగా తెలుసుకుందాం. ఈ రోజున నల్లని దుస్తులు ధరించకండి. ఎందుకంటే పరమశివునికి నలుపు ఇష్టముండదు. అదేవిధంగా శివయ్యకు ఎర్రని పువ్వులంటే ఇష్టముండదు. కాబట్టి మహాశివరాత్రి నాడు ఎర్రని రంగు పూలతో పరమశివుణ్ణి పూజించకపోవడమే మంచిది. ఇక శివరాత్రి రోజున దేవదేవుడికి తులసి ఆకులను సమర్పించకూడదు. అలాగే శివలింగానికి కొబ్బరి నీళ్లు కూడా సమర్పించకూడదు అంటారు. మహాశివరాత్రి రోజు శివయ్యకు కంచు పాత్రలో నైవేద్యాలు పెట్టకూడదు. అలా కాకుండా ఎప్పుడూ రాగి, వెండి, ఇత్తడి పాత్రను ఉపయోగించడం చూసుకోవాలి. మహాశివరాత్రి రోజు గోధుమలు, బియ్యము, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు లాంటి ఆహారాలకు దూరంగా ఉండాలి. అదేవిధంగా మాంసము, ఉల్లి, వెల్లుల్లి తీసుకోకూడదు. పొగాకు, మద్యానికి దూరంగా ఉండాలి. అబద్ధాలు చెప్పరాదు. ఏ ప్రాణిని కూడా హింసించరాదు. ఎవరిని పరుషంగా మాట్లాడకూడదు. చాలా మటుకి మౌనంగా ఉంటూ శివధ్యానంను గడుపుతూ శివనామస్మరణతో ఆ రోజంతయు గడిపితే ఎంతో పుణ్యప్రదమని మన పండితులు పురాణాలు ఘోషిస్తున్నాయి. కావున శివరాత్రి రోజు అత్యంత వీలైనంత మటుకి శివ స్మరణ చేస్తూ ఆ రోజంతయు భగవన్నామంలో గడిపితే ఎంతో పుణ్యఫలం కలుగుతుంది. జన్మజాతక దోషాలు, నక్షత్ర దోషాలు తొలగిపోతాయి. సుఖ సంతోషాలు కలుగుతాయి. సంపూర్ణమైన ఆ కైలాసనాథుడు ఆది దంపతులైన శివపార్వతుల యొక్క కృపాకటాక్షం సర్వం సిద్ధిస్తుంది. కావున ఈ యొక్క పండుగ రోజుని వృధా చేయకుండా, కాలయాపన చేయకుండా ఆ రోజు శివారాధనలో భక్తి శ్రద్ధలతో పూజిస్తే తప్పకుండా శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist. Thank you.